మీ అత్తగారింటికి వెళ్తున్నావు.
అవునమ్మా.
ఈ కడాసారి ఈ పలుకులు వింటావా తల్లి?
అలాగనే తెలుపండమ్మా.
కూతురా చిన్నమ్మా చిన్నడ బిడ్డ
గోవిందా దేవదేవా నారాయణ
రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ
గోవిందా
రామ రామ
అయ్యో రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ శ్రీరామ రామ.
అత్త మామూల మాటలమ్మా
అమ్మా
కోడన్ల మాటలమ్మా తోసేయకూడదు
అమ్మా,
తోసేయకూడదు.
నా తోటి కోడన్లా మాటలమ్మా తోసెయ్యబోనమ్మా, నేను తోసెయ్యబోనమ్మా.
బావు మద్దుల మాటలమ్మా చెప్పురదు
అమ్మా గోవిందా,
మొదల చెప్పురదే.
నా బావ మరుదుల మాటలమ్మా బదలాడానమ్మా, నేను బదలాడానమ్మా. ఇరిగింటికు పొరిగింటుకు
ఉండకూడదు
అమ్మా,
ఉండకూడదే.
ఇరుగింటికి పొరిగింటికి వెన్నడబోనమ్మా, నేను
గోవింద నారాయణ గొంతున మరవలదు,
గోవిందా
గొంతున మరవలదు.
నా గోవిందానే వాక్యము నమ్మా గొంతున మరవాని, నా గొంతున మరవాను.
ఎన్ని కష్టాలు వచ్చినాయి కానీ నమ్మ తుడవలదు, దేవుని మరవలదే.
నాకెన్ని కష్టాలు వచ్చినా గాని నా దేవుణ్ణి మరవాను.
వాళ్ళు కాళ్ళతో చెప్పే పని పాఠాలు చేతుల చేయబ్బో,
అమ్మా,
చేతుల చేయమ్మో.
వాళ్ళు కాళ్ళతో చెప్పితే పని మాటలు చేతుల చేసేదను, చేతుల చేసేదను.
అమ్మ పుట్టినింటుకు పెట్టించుకో పెరేదావమ్మో,
అమ్మా, గోవిందా,
తిరుతిరావమ్మో.
నా పుట్టినింటికి మెట్టునింటికి పేరే
దేవదేవా
రమ శ్రీరామో రమ.
తల్లికి బిడ్డకు రుణమే తీరిందే ఈనాటి కమ్మా,
అమ్మా గోవిందా,
రుణమే తీరిందయా.
అయ్యో తల్లికి బిడ్డకి రుణము తీరిందేవి.
అమ్మ కడుపుకు అన్నము ఎట్ల తింటునో చూసే కన్నులు సూదుల గుచ్చి వెళ్ళిపోతావా,
అమ్మా,
అది నీకు మేలా.
తల్లి చూసే చూపుల సూదుల గుచ్చి నీళ్ళు పోతున్నా, మరి నేనెళ్ళిపోతున్నాను.
గోవిందా దేవదేవా నారాయణ.
నువ్వు ఒంటి బిడ్డ నీ ఒడిబట్టి దాటిన ఎందుల ఫలమమ్మా, నీకు ఎందుల సుఖమమ్మా.
కుమార్తె,
అమ్మా
నా ఎన్న కొడుకు వెంగళడికి పెళ్లి చేశానమ్మా.
అమ్మా
ఆడే పాడే వయసుకు నీకు పెళ్లి చేస్తే మరి నీ గొంతుకు వస్తాము.
అమ్మా అమ్మా
విడిపోయిన రెండు కుటుంబాల కలసల్లని ఈ చిన్ననాటి వయసుకి నీకు పెళ్లి చేస్తే కుమార్తె.
అమ్మా. అవునమ్మా.
కానీ తెలుసో తెలియకు ఆ ఊరుకుని పట్టణానికి చెరగదమ్మా.
అమ్మా
అక్కడ అత్త బాబుల మాట్లాడుకుంటా,
అవునమ్మా.
తోడు కోడళ్ళ మాటలతో చేయకుండా,
అలాగనేనమ్మా.
బావ ముద్దుల మాటల బదులు చెప్పకుండా,
సరేనమ్మా.
ఇరిగింటికో పొరిగింటికో ఎన్నడ పోదు కుమార్తె.
ఎన్నడూ పోనమ్మా.
10 మంది ఉండే మగవాళ్ళ చోటున పోయి పల్లెత్త నవ్వకుండా,
సరేనమ్మా.
గోవిందుని వాక్యముని గొంతున మారకుండా, నారాయణ వాక్కుని నాలుకన మరవకుండా,
అమ్మా
నీకెంత కష్టం వచ్చినా నీకు ఎంత బాధ వచ్చినా, నీ నట ఉండే తిరిగిని మాత్రం తుడవద్దు కుమార్తె.
అమ్మా. అవునమ్మా. ఎన్నటికీ తుడవనమ్మా.
వాళ్ళ కాళ్ళతో చెప్పిండే పని పాటలు కూడా నీ చేతులారా చేయలే కుమార్తె.
చేస్తానమ్మా.
మరి పుట్టినట్టుకు మెట్టినట్టుకు పేరే దేవుడు కుమార్తె.
అమ్మా
చిన్నాడు బిడ్డ.
మరి విడిపోయింది ఈ రెండు కుటుంబాలు కలుసుకోవాలని నీ ఒకే ఒక్క స్వార్థం కోసము మీ అన్న కొడుకు వెంగళరెడ్డికి నన్ను ఒక్క మాట కూడా అడగకుండా మీ అన్న కొడుకు వెంగళరెడ్డికి ఇచ్చి నన్ను లగ్నం చేశారు.
అవునమ్మా.
ఆడే పాడే వయసుకి నాకు పెళ్లి చేసి నా గొంతు కోసారు కదమ్మా.
అమ్మా కుమార్తె.
అమ్మా మరి ఈనాటికి నీకు నాకు రుణము తీరిపోయింది కదా తల్లి.
అవునమ్మా.
చూడమ్మా, మా పుట్టినలు విడిచి మా ఎత్తంటికి వెళ్తున్నాను. నువ్వు చెప్పినట్లుగానే అత్త మామల మాట అడ్డాడకుండా, బావ మరుదుల మాట బదులు చెప్పకుండా, తోడి కోడళ్ళ మాట తోసేయకుండా, ఇరిగింటికి పొరిగింటికి నేను ఎన్నడూ పోనమ్మా.
అవును అవునమ్మా.
10 మంది మగవాళ్ళు ఉండే చోటున పల్లెత్తి నవ్వనమ్మా.
అవునమ్మా.
నా గొంతు కోసి నా గోవిందన వాక్యం మానను, నా నాలుక కోసి నా నారాయణని వాక్యం మాననమ్మా. నాకు ఎన్ని బాధలు ఎన్ని అగసాట్లు వచ్చినా నా నెత్తులు ఉండే నామము ఎన్నటికీ తుడవనమ్మా.
మరి నువ్వు చెప్పిన విద్య బుద్ధి మాటలు నా ఎదలో దాచుకొని నా పుట్టినింటికి మెట్టినింటికి ఏ మాట రానికుండా అలాగే నీ పేరు తెస్తానమ్మా.
అవును.
అమ్మా, కడాసరిగు ఒకే ఒక్క మాటమ్మా.
అదేమిటి కుమార్తె?
మరి నా పుట్టిల్లు విడిచి మా ఎత్తాంటికి వెళ్తున్నాను.
అవును.
మరి నేను వెళ్ళేటప్పుడు ఏ నగలు నాణ్యాలు, ఏ అష్టైశ్వర్యాలు, ఏ ఆస్తిపాస్తులు నేను వెంట తీసుకొని వెళ్ళట్లేదు. కానీ నా మనసులో ఒకే ఒక కోరికమ్మా.
అవునమ్మా. అదేమిటి కుమార్తె?
ఏ ఆడబిడ్డకైనా తన పుట్టింటి వారి పసుపు కుంకుమే ఆస్తి పాస్తి అమ్మా.
కుమార్తె.
మరి ఇక్కడ ఆసారి వారిగా నా పుట్టింటి వారి పసుపు కుంకుమ పోగుదారము ఒక్కాకు వడి బియ్యము కట్టి మా ఎత్తారటికి నన్ను సాగనంపుతారా జనని?
అలాగే కుమార్తె.
అమ్మా.